సిద్ధం, నేను రాబోయే ఎలక్షన్లకు సిద్ధం. ఈ సిద్ధం సమావేశానికి రాబోతున్నటువంటి మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తూ, కని విని ఎరగని రీతిలో విచ్చేసిన మీకు, వేదికను అలంకరించిన పెద్దలకందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు చూసిండం ఎరిగిండం కార్యకర్తల సమావేశం ఇంత భారీ ఎత్తున జరుగుతుంది అన్నట్టుగా బహుశా ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి కూడా సాధ్యం కాదని సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల తెలుగు ప్రజల తలరాతల బ్రహ్మదేవుడు రాస్తాడేమో కానీ ఆ రాతలను మార్చి మన జీవితాలను మెరుగుపరిచేటువంటి కలియుగ బ్రహ్మదేవుడు మన జగన్మోహన్ రెడ్డి గారి సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నా. స్వాతంత్రం వచ్చిన నుంచి స్వాతంత్రం వచ్చిన నుంచి ఎప్పుడు చూడనటువంటి, ఎప్పుడు చూడలేనటువంటి ఒక సామాజిక విప్లవాన్ని ఆ రోజుల్లో అంబేద్కర్ గారు ఏదైతే కోరినారో, ఆ రోజుల్లో మహాత్మా గాంధీ గారు ఏదైతే కోరినారో, ఇవాళ అది చేతుల ద్వారా చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అనే సంగతి మనం చూస్తున్నాం. రాజకీయంలో ఒక సామాజిక విప్లవం, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీని అక్కన తెచ్చుకునేటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. పోయినసారి ఎలక్షన్ హామీ ఇస్తేనే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ఈ రాష్ట్ర ప్రజలు రాబోయే ఎలక్షన్లలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినాం కాబట్టి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా గెలవబోతున్నాం. అందులో కుప్పం కూడా ఉంటుందని సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నాం. మనకింత చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిచ్చినా ఏమిచ్చినా రుణం తీర్చుకోలేనటువంటిది. నూట ఇరవై నాలుగు సార్లు అయిన బటన్ నొక్కితే మనల్ని అడుగుతున్నది కేవలం రెండు సార్లు మాత్రమే. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్సీ ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకు వేసి మళ్ళీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపించాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ధన్యవాదాలు సార్. ఆ తర్వాత కోరుముట్ల శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే గారిని వారిని విచ్చేసి రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనవి.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. గడిచిన నాలుగు సంవత్సరాల్లో ప్రతి వర్గానికి, ప్రతి ప్రాంతానికి, ప్రతి సోదరుడికి, ప్రతి మహిళలకు, ప్రతి విద్యార్థికి వాళ్ళ అవసరాలకు ఏమి కావాలో, వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఏంటి అన్నీ కూడా ఐడెంటిఫై చేసి, రికగ్నైజ్ చేసి ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక దేశానికే రోల్ మోడల్ అన్నట్టు ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాప్తాడు సభకు ఈరోజు లక్షలాది మంది రాయలసీమను వచ్చిన వచ్చిన ఆత్మీయ సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకున్నాను. మిత్రులారా, శ్రేయాభిలారా, మీకు అందరూ కూడా తెలుసు, గడిచిన డెబ్బై సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పరిస్థితులు మీకు తెలుసు. ఈ పరిస్థితులకి భిన్నంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కులాలు లేదు, మతాలు లేదు, పార్టీ లేదు, ప్రతి ఒక్కరు కూడా సంక్షేమం అందాలనే ఉద్దేశంతోనే, ప్రతి ప్రాంతం డెవలప్ అనే ఉద్దేశంతోనే ఆ మొత్తం టోటల్గా దేశంలో ఎక్కడ లేని విధంగా తను ఏదైతే ఎన్నుకున్న గాంధీజీ కలల కన్నా ఈ యొక్క గ్రామ స్వరాజ్యం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానంగా, జా జ్యోతిరావు పూలే ఆలోచన విధంగా ఈ రాష్ట్రంలో నవ్వుతో నవ్వుతో ఈ రాష్ట్రాన్ని మొత్తం టోటల్గా మూడు పువ్వులు ఆరు కాయలుగా చేస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పేసి మీ ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు చూడు, మనకు అన్ని రంగాల్లో ఈరోజు పురోగతి సాధిస్తున్న ఏకైక రాష్ట్రం దేశం.